నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. సీఎం చంద్రబాబు అధ్యక్షతన మంత్రి మండలి సమావేశం. రెండు వేల ఏడు వందల కోట్ల రాజధాని పనులకు ఆమోదం. వచ్చే విద్యా సంవత్సరం నుంచి తల్లికి వందనం అమలు చేయాలని నిర్ణయం. కోటి మందికి చేరిన టీడీపీ సభ్యత్వం. సభ్యత్వం తీసుకున్న వారికి బీమా సౌకర్యం. ఇన్సూరెన్స్ కంపెనీతో మంత్రి నారా లోకేష్ ఒప్పందం. మహిళల్ని వెన్నుపోటు పొడిచిన చంద్రబాబు. కూటమి నేతల మోసాలకి బలైపోతున్న రాష్ట్ర ప్రజలు. ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి విమర్శలు. బోరుగడ్డ అనిల్ బెయిల్ పిటిషన్ ని కొట్టివేసిన హైకోర్టు. సోషల్ మీడియా పోస్టులపై ఆగ్రహం. రాష్ట్ర సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశం ముగిసింది. ఈ భేటీలో పలు కీలక నిర్ణయాలకి కేబినెట్ ఆమోదం తెలిపింది. అమరావతిలో రెండు వేల ఏడు వందల ముప్పై మూడు కోట్లతో చేపట్టనున్న పనులతో పాటు సీఆర్డీఏ నలభై నాలుగో సమావేశంలో నిర్ణయం తీసుకున్న రెండు పనులకి ఆమోద ముద్ర వేసింది. మున్సిపల్ చట్ట సవరణ ఆర్డినెన్స్ కి అంగీకారం తెలిపింది. భవన నిర్మాణాలు, లేఅవుట్ల అనుమతులు జారీ అధికారంపై సమావేశం చర్చ జరిగింది. అనుమతులు జారీ చేసే అధికారం మున్సిపాలిటీలకు బదలాయించేలా చట్ట సవరణకి కేబినెట్ ఆమోదం తెలిపింది. పిఠాపురం ఏరియా డెవలప్మెంట్ అథారిటీలో కొత్తగా పంతొమ్మిది పోస్టుల ఏర్పాటుకి మంత్రివర్గం ఆమోద ముద్ర వేసింది. తిరుపతిలో ఈఎస్సీ ఆసుపత్రికి వంద పడకలకు పెంచేందుకు గుంటూరు జిల్లా ప్రత్తిపాడు మండలంలో వంద పడకల ఈఎస్సీ ఆసుపత్రి నిర్మాణానికి అంగీకారం తెలిపింది. ఎస్ఐపీబీ ఆమోదించిన ఒక లక్ష ఎనభై ఒక్క వేల నూట అరవై రెండు కోట్ల పెట్టుబడులకి కేబినెట్ ఆమోదముద్ర వేసింది.
గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ జరిగింది. ఈ కేబినెట్ మీటింగ్లో రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి అనేక నిర్ణయాలు తీసుకోబడ్డాయని చెప్పేసి మనం చేస్తాము. దాంట్లో మొట్టమొదటిది, తిరుపతి జిల్లాలో యాభై పడకల హాస్పిటల్ని హండ్రెడ్ బెడ్స్కి అప్గ్రేడ్ చేస్తూ ఏడు కోట్ల నలభై నాలుగు లక్షల ఎనిమిది వేల మూడు వందల డెబ్బై మూడు అంచనా వ్యయంతో అప్ అప్గ్రేడేషన్ చేయటానికి క్యాబినెట్ అనుమతించడం జరిగింది. దీని మూలంగా అదనంగా నూట తొంభై ఒక్క పోస్టులు మెడి డాక్టర్స్ కానివ్వండి, లేదా పారామెడికల్ స్టాఫ్ కానివ్వండి, నూట తొంభై ఒక్క మందిని మంజూరు చేయటం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. దీంట్లో ఏంటంటే ఏడు కోట్ల నలభై నాలుగు లక్షల్లో తొంభై పర్సెంట్ నాకు తెలిసి నైంటీ పర్సెంట్ అనుకుంటాను కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది. కేవలం ten percent ten or fifteen percent రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. దీని మూలంగా ఏంటంటే మెరుగైన వైద్య సేవలు, వసతులు అన్నీ కూడా అక్కడ ప్రజలకి అందుబాటులోకి వస్తాయని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఎందుకంటే అడిషనల్గా ఆపరేషన్ థియేటర్స్ ఇవన్నీ కూడా ఏడు సెవెన్ is to one నిష్పత్తిలో, ఇందాక ఏదైతే ఏడు కోట్ల అరవై నాలుగు లక్షలు చెప్పానో సెవెన్ is to one నిష్పత్తిలో అంటే ఆరు పాయింట్ ఐదు ఒక కోట్లు కేంద్ర ప్రభుత్వం అంటే ఈఎస్ఐ కార్పొరేషన్, తొంభై మూడు లక్షలు రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడి పెడుతుంది. తిరుపతిలో ఈఎస్ఐ హాస్పిటల్, తిరుపతిలో E S I hospital, E S E S I E S I hospital. ఐదున్నర సంవత్సరాల క్రితం విధ్వంస పరిపాలన మూలంగా అమరావతిలో పనులన్నీ కూడా ఎక్కడున్నవి అక్కడే అన్నట్లు గత ప్రభుత్వం ఆపేసిన విషయం మనందరికీ తెలిసిందే. తద్వారా ఈ రాష్ట్రానికి రాజధాని లేని పరిస్థితి, ప్రపంచ స్థాయి రాజధానిని ఆశిస్తున్న పరిస్థితుల్లో విధ్వంసకరమైన పరిపాలన రావటం మూలంగా చాలా పనులు ఆగిపోయినాయి. ఆ పనుల్ని ఇప్పుడు పునరుద్ధరించ
రాష్ట్ర మంత్రివర్గ సమావేశం అనంతరం పాలనా అంశాలపై మంత్రులతో సీఎం చంద్రబాబు కాసేపు ముచ్చటించారు. కొత్త ఏడాదిలో అమలు చేయవలసిన వివిధ పథకంపై చర్చించారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి తల్లికి వందనం అమలుతో పాటు రైతులు, మత్స్యకారులకు ఇచ్చే ఇరవై వేల ఆర్థిక సాయంపైన చర్చ జరిగింది. రైతులకు కేంద్రం ఇచ్చే ఆర్థిక సాయంతో పాటు ఇరవై వేలు ఒకేసారి చెల్లించే అంశంపై చర్చించారు. వేట నిలిచిపోయిన సమయంలో మత్స్యకారులకి ఇరవై వేలు చెల్లించే విషయంపైన మంత్రులతో సీఎం చంద్రబాబు మాట్లాడారు. కోటి మంది టీడీపీ కార్యకర్తల బీమాకి మంత్రి, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నారు. ఈ మేరకు యునైటెడ్ ఇండియా కంపెనీతో పార్టీ తరపున ఎంఓయూ చేశారు. జనవరి ఒకటి నుంచే ఇన్సూరెన్స్ కవర్ అయ్యేలా అగ్రిమెంట్ ని రూపొందించారు. ఉండవల్లిలోని నివాసంలో అవగాహన ఒప్పందంపై సంతకాలు చేశారు. ఇందులో భాగంగా కార్యకర్తలకి ప్రమాద బీమా వర్తిస్తోంది. Rowdy sheeter Borugadda Anil bail petition ని ఏపీ హైకోర్టు కొట్టివేసింది. నిందితుడు సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెట్టడమే పనిగా పెట్టుకున్నారా అని వ్యాఖ్యానించింది. ఇలాంటి వారిని క్షమించరాదని వీల్లేదని తేల్చి చెప్పింది. పిటిషనర్ కు పూర్వ నేర చరిత్ర ఉందని పోలీసులు కోర్టుకు తెలిపారు. అనుచిత పోస్టుల వ్యవహారంలో నమోదైన రెండు కేసుల్లో ఇప్పటికే ఛార్జిషీటు దాఖలైందని చెప్పారు. సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెట్టిన వ్యవహారంలో బోరుగడ్డ అనిల్పై అనంతపురం పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో ఆయన బెయిల్ కోసం పిటిషన్ దాఖలు చేసుకోగా తాజాగా హైకోర్టు కొట్టేసింది. ఎన్డీఏ కూటమి ఏడు నెలల పాలన ప్రజలను ఏడిపించే పాలనగా ఉందని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి ఎద్దేవా చేశారు. కూటమి నేతల మోసాలకి ప్రజలు బలైపోయారని అన్నారు. చంద్రబాబు ప్రజలని ఫూల్స్ చేశారని ఘాటు విమర్శలు చేశారు. ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి విశాఖలో మీడియాతో మాట్లాడారు. చంద్రబాబు అన్ని వర్గాల ప్రజలని మోసం చేశారు. యాభై శాతానికి పైగా ఉన్న మహిళల్ని నట్టేట ముంచారు. రెండు వేల ఇరవై నాలుగు వెన్నుపోటు నామ సంవత్సరంగా మిగిలిపోతుంది. చంద్రబాబు గజ్నీలా పాలన చేస్తున్నారు. రాష్ట్ర ప్రజల్ని ఫూల్స్ చేస్తున్నారని ఈ సందర్భంగా మండిపడ్డారు. ఎలుగుబంటి తోలు ఎన్నిసార్లు ఉతికినా నలుపు నలుపే అన్నట్లుగా చంద్రబాబు పాలన ఉందని విమర్శించారు.
జనరల్ గా కొత్త సంవత్సరంలోకి అడుగు పెడితే మనం కొత్త కొత్త ఆశలతో అడుగు పెడతాం. అదేంటో గాని మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మాత్రం కొత్త కొత్త ఆశలతో కాకుండా మోసపోయి అడుగు పెట్టాం. ఎందుకంటే మనం చూసాం, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలల పాలన అయింది. ఏడు నెలల పాలనలో ప్రజల్ని, అందులో ముఖ్యంగా మహిళల్ని, జనాభాలో యాభై శాతం పైగా ఉన్న మహిళల్ని నట్టేట ముంచారు. చంద్రబాబు నాయుడు గారు ఏ వర్గాన్ని మోసం చేయకుండా వదలలేదు. ముఖ్యంగా ఎన్నో పథకాలు మహిళలకి ఇస్తామని మహిళల్ని నిట్ట నిలువునా మోసం చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు తీసుకుంటే ప్రతిసారి మనం తెలుగు సంవత్సరాలకి ప్రతి సంవత్సరానికి ఒక పేరు పెడతాం. ప్రజలందరూ కూడా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంని ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వెన్నుపోటు నామ సంవత్సరం అని పిలుస్తూ ఉన్నారు. అంత ఘోరంగా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి వెన్నుపోటు పడవడం జరిగింది. చూస్తే హామీల వరద పారించారు ఎన్నికల సమయంలో. ఈ రోజు చూస్తే ప్రజలకి బురద చూపిస్తూ ఉన్నారు. అలాగే ఆకాశాన్ని భూమిని కలిపేస్తామన్నంత హామీలు ఇచ్చి ఈ రోజు ప్రజల్ని నట్టేట ముంచారు. చంద్రబాబు నాయుడు గారట విజనరీ పాలన ఇస్తానని చెప్పారు. ఈ రోజు హామీలు మర్చిపోయే గజనీ పాలన ఈ ఏడు నెలల్లో మనం చూసాం. అలాగే తీసుకుంటే మాటలు, పథకాలు ఇస్తామనే మాటలు కోటలు దాటే అమలు మాత్రం కనీసం గడప కూడా దాటని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. బాబు షూరిటీ పథకాలు గ్యారంటీ అన్నారు. ఈ రోజు అతని మాటలకి పథకాలకి వారంటీ లేదు అని చూపిస్తూ ఉన్నారు. పూర్ టు రిచ్ స్లోగన్ అంట ఎన్నికల సమయంలో తెగ ఓదరగొట్టారు. ఈ రోజు ప్రజల్ని ఫూల్స్ చేసే పరిస్థితి క్లియర్ గా కనిపిస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అలాగే మనం తీసుకుంటే ప్రతి దగ్గర కూడా ప్రతి వర్గానికి కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక మోసం చేయడం వలన ప్రజలందరూ ఏడు నెలల పాలన ఎలా ఉంది అంటే ప్రజలు చెప్తూ ఉన్నారు, ఏడిపించే పాలన చంద్రబాబు నాయుడు గారు చేశారు అని చెప్పి ప్రతి ఒక్క ప్రజలు చెప్తూ ఉండే పరిస్థితి. మూడు సార్లు ప్రజలు నమ్మి చంద్రబాబు నాయుడు గారు ఓటేస్తే మూడు సార్లు కూడా ఎన్నో రకాలుగా మోసం చేశారు. నాలుగోసారి నేను మారిపోయాను మారిపోయాను అని చెప్పి మళ్ళీ ప్రజల దగ్గరికి వచ్చేసరికి.
భారతదేశ మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ మృతి పట్ల ఏలూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన సంతాప సభ నిర్వహించారు. ఈ సందర్భంగా రాజనాల రామ్మోహన్ రావు మాట్లాడుతూ భారతదేశానికి ఆర్థిక సంస్కరణలు అమలు చేసి దేశాన్ని ప్రపంచంలోనే అత్యున్నత స్థానంలో తీసుకువెళ్లిన గొప్ప వ్యక్తి, ప్రధానిగా జాతీయ ఉపాధి హామీ పథకం, సమాచార హక్కు చట్టం తీసుకువచ్చారని, అతి నిరాడంబరం అయినప్పటికీ జీవితం గడిపిన ప్రధాని ఆయన సేవలను కొనియాడారు. ఆయన మృతి కాంగ్రెస్ పార్టీకి, దేశానికి తీరని లోటని ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు.
డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఇవాళ మన ముందు లేకపోవడం, ఆయన ఆకస్మిక మరణం పట్ల ఏలూరు జిల్లా కాంగ్రెస్ తరఫున తీవ్ర సంతాపం వ్యక్తం చేస్తూ మరి అందరం కూడా ఆయన చిత్రపటానికి పూలమాల వేసుకుని ఆయన ఈ దేశానికి చేసిన సేవలను ఒక్కసారి స్మరించుకోవడానికి ఇవాళ ఈ సంతాప సభని ఏర్పాటు చేసుకున్నాం. ఇవాళ మన్మోహన్ సింగ్ గారు మన ముందు లేకపోయినప్పటికీ ఆయన ఈ దేశానికి చేసిన అనేక సేవలను మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ రైట్ టు ఇన్ఫర్మేషన్ కావచ్చు, అదేవిధంగా అనేక సంస్కరణలు తీసుకు ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చిన గొప్ప మేధావి. మరి అదేవిధంగా నరేగా అంటే రూరల్ డెవలప్మెంట్ విషయంలో కానీ ఎన్ఆర్ఐ స్కీమ్ను అనేకమైన కార్యక్రమాలని మరి తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప నాయకుడు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. ఆయన మృదు స్వభావి, మాట్లాడేది చాలా తక్కువైనా చేతల్లో మాత్రం చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు తీసుకుని ప్రజలకు ఉపయోగపడేది. నిత్యం ప్రజలతో సత్సంబంధాలు ఉన్నటువంటి ఏ కార్యక్రమం అయితే ఈ పేద ప్రజలకు ఉపయోగపడుతున్నాయో అలాంటి కార్యక్రమాలు తీసుకున్నటువంటి గొప్ప మేధావి మరి మన్మోహన్ సింగ్ గారు. ఆ రోజున ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టి ఈ భారతదేశం బంగారాన్ని కుదవబెట్టి కూడా డబ్బు తెచ్చినా అది ఏ రకంగా ఉపయోగపడిందో ఈ దేశం అభివృద్ధి కోసం అనేకమైన సేవలు, అనేకమైన కార్యక్రమాలు తీసుకున్నటువంటి గొప్ప నాయకుడు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. ఇవాళ ఆయన ఆశయం కోసం కాంగ్రెస్ కార్యకర్తలు అందరం కూడా పనిచేయవలసిన అవసరం. ఇవాళ మరి తిరిగి మళ్ళీ కాంగ్రెస్ పార్టీని మనం అధికారంలో తేవడానికి అనేక సూచనలు చేసినటువంటి గొప్ప నాయకుడు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారిని తెలియజేస్తూ ఆయన అకస్మాత్ మరణం మరణం పట్ల తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ సంతాపాన్ని తెలియజేస్తూ వాళ్ళ కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ.
జోహార్ మన్మోహన్ సింగ్ జీ, జోహార్ మన్మోహన్ సింగ్ జీ, జోహార్ మన్మోహన్ సింగ్ జీ.
రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరంలో ప్రజలందరికీ శుభాలు కలగాలని, భగవంతుడైన ఆ యేసు ప్రభు చల్లని చూపు ప్రతి ఒక్కరిపై ఉండాలని Vijayawada zone A P S R T C chairman Reddy Appalanaidu తెలిపారు. ఏలూరు నగరంలో జరిగిన ఆరాధన వేడుకలు దైవ స్వరూపి మందిర ప్రతిష్ఠ మహోత్సవానికి దైవజనుల ఆహ్వానం మేరకు రెడ్డి అప్పలనాయుడు ముఖ్య అతిథిగా హాజరై మీడియాతో మాట్లాడారు.
ప్రేమించి, స్థలాన్ని ప్రేమించి ఈ రీతిగా రెండు సార్లు మధ్యకి రావడానికి మీరు కృప చూపించారు నాయన. వారిని, వారి సేవని, వారికి నాయన అభివృద్ధిని మీరు అనుగ్రహించి నడుచును. ఇంకా నాయన రెండు వేల ఇరవై ఐదులో వారి పట్ల నాయన మీరు దాచించిన మేలు ఏవైతే ఉన్నాయో ప్రభు తండ్రి నాయన అవి కార్యరూప
నీ సాక్షిగా కొనసాగమని ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే ఇలా బ్రతకమని దీవించవే నన్ను సమృద్ధిగా.
యేసుక్రీస్తు వారి పరిశుద్ధాత్మ యొక్క నిత్య సన్నిధి సహవాసం ఆయన ప్రేమిస్తున్న సకల పరిశుద్ధులకు, మరి ముఖ్యంగా అప్పలనాయుడు గారికి ఇది మొదలుకొని ప్రభు రాకడి పర్యంత వరకు సమాధానమును, ఐశ్వర్యమును, అధికారమును ప్రభు వల్ల మీకు అనుగ్రహించబడును గాక.
మనం స్వీకరించి గట్టిగా చప్పట్లు కొట్టండి. చేయండి. ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రభా నీ దివ్యమైన నీ కృపను అనుగ్రహింపచేసి మా దేశంలో సస్యశ్యామములుగా సమృద్ధిగా ఉండినట్లుగా వారి వారికి అప్పగించిన బాధ్యతలు చక్కగా నిర్వర్తించడానికి నీ కృప, నీ కటాక్షము, సంవత్సరం అనే దయాకిరీటము ఈ దాసుడికి, తనకిచ్చిన భార్య బిడ్డలకు, వారు చేయించినటువంటి ప్రతి ఒక్క పని పాటలోనూ సదాకాలము తోడుండి నడిపించమని యేసు నామములో దీవించి పంపిస్తున్నాము తండ్రి.
ఏలూరు జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ ఉత్తర్వుల మేరకు ఏలూరు డీఎస్పీ డి శ్రావణ్ కుమార్ పర్యవేక్షణలో సీఐ ఆధ్వర్యంలో ఏలూరు జిల్లాలో చైన్ స్నాచింగ్ దొంగతనానికి పాల్పడిన వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. మహేందర్ సింగ్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారించగా ఒక లక్ష యాభై వేల రూపాయల విలువ కలిగిన మూడున్నర కాసులు సూత్రాల నాను తాడు మోటార్ సైకిల్ ని స్వాధీనపరచుకోవడం జరిగిందని జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ తెలియజేశారు.
వ్యసనాలకి, చెడు వ్యసనాలకి బానిసయ్యి ఒక ముప్పై ఆరు చైన్ స్నాచింగ్ కేసెస్, మూడు రాబరీ కేసెస్ ఇతను హైదరాబాద్లో చేయడం జరిగింది. సో ఈ పాత హోంగార్డు, ఈ హైదరాబాద్కి చెందిన హోంగార్డు ఇన్ని కేసుల్లో ఉండేవాడు. దాని తర్వాత రిలీజ్ అయినాక ఈ వైజాగ్లో ఉంటూ వైజాగ్ నుంచి ఈ బైక్ పైన వచ్చి చాలా తెలివిగా ఎక్కడ దొరకకుండా ఈ అఫెన్సెస్ చేయడానికి మన ఏరియాకి వచ్చారు. మన ఏరియాలో చేసిన ఫస్ట్ అఫెన్స్కే వెంటనే మన వాళ్ళు సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించడం కావచ్చు, రకరకాల టెక్నికల్ అనాలిసిస్ చేసి చాలా కష్టపడి ఆ వ్యక్తిని అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది. సో I congratulate మన నిడమర్రు సిఐ గారు మరియు మొత్తం నిడమర్రు టీం అంతా. ఇక్కడ చూసుకుంటే ఒక వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ విలువ చేసే మూడున్నర కాసులు బంగారు గొలుసు కూడా రికవర్ చేశారు. అండ్ అతను ఈ దొంగతనానికి వాడిన బైక్ ని కూడా పట్టుకోవడం జరిగింది. ఇంకొక సిమిలర్ కేసు కూడా ఈ ద్వారకా తిరుమల పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ఈ కొల్లి సుబ్రహ్మణ్యం అదే సుభాష్ అనే వ్యక్తికి ఈ ఆశ, డబ్బులు ఆశ చూపించి, అంటే ఒక రెండు లక్షల యాభై వేలు ఒరిజినల్ డబ్బులు ఇస్తే ఒక పదహైదు లక్షలు నకిలీ డబ్బులు ఇస్తాము, ఆ నకిలీ డబ్బుల్ని మీరు ఇంకొకరిని కొంతమందిని మోసం చేసి అమ్ముకోవచ్చు, అంటే ఫేక్ కరెన్సీ డీలింగ్ అనమాట. ఆ డీలింగ్ వాళ్ళకి లో దొరికి దాంట్లో ఇప్పుడు మనం ఒక ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన వాళ్ళు షేక్ నాగూర్ మీరావలియా అండ్ కొల్లి సుబ్రహ్మణ్యం అలియాస్ సుభాష్ సుభాష్
సుభాష్ మూడు ముగ్గురు సార్. మూడో
ఇంకొకడు వీరంకి రాజేష్, ఇది అరెస్టెడ్ వీరంకి రాజేష్.
అరెస్ట్.
సో ఈ ముగ్గురిని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. అండ్ దీని వెనకాల కూడా ఎవరున్నారు, ఇది ఎలా ప్రింటింగ్ చేస్తున్నారు, అట్లాంటిది కూడా మా C I investigation team further find out చేస్తారు. దానికి సంబంధించిన డబ్బును కూడా సీజ్ చేసి కోర్టుకి ప్రజెంట్ చేయడం జరుగుతుంది. అండ్ దీని ద్వారా ఇంకొకటి నేను చెప్పాల్సి ఏమంటే, ఈ పిచ్చి మాటలన్నీ నమ్మి లక్షకి పది లక్షలు ఇస్తాం, పది లక్షలు ఇస్తాము, లక్షకి కోటి ఇస్తాము అట్లా నమ్మితే మీరు కూడా అలా నమ్మి మీరు కూడా ఇంకొకరిని మోసం చేయాలనుకుంటే మీరు కూడా జైలు పాలవుతారు. అండ్ ఆ ప్రాసెస్లో కూడా కొన్ని రాబరీ గ్యాంగ్స్ కూడా ఉన్నాయి స్టేట్లో, మనం చూస్తుంటాము. మీకు ఆశ చూపించి డబ్బులు తీసుకొచ్చాక ఫేక్ పోలీస్ లాగానో పోలీస్ ఐరన్ కొట్టో లేకపోతే ఇంకోటి ఇంకోటో మాయ చేసి మీ దగ్గర ఉన్న ఒరిజినల్ డబ్బులు దొంగతనం చేస్తారు.
అంతేకాక పెట్రోల్ బంక్స్ కావచ్చు, బ్యాంక్స్ కావచ్చు, ఇన్స్టిట్యూషన్స్ కూడా, మేము ఎప్పుడు ఊర్లో అనుకుంటాం, ఇన్స్టిట్యూషన్స్ కూడా ఎప్పటికప్పుడు వాళ్ళ దగ్గర సీసీటీవీ కెమెరాలు పనిచేస్తున్నాయా లేదా, ఉంటే ఓరియంటేషన్ సరిగ్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. అంతేకాకుండా మన ప్రజలు కూడా అందరూ సీసీటీవీ కెమెరాలు పెట్టుకుంటే ఇట్లాంటి అఫెన్సెస్ ఏమైనా జరిగితే ఇమీడియట్లీ పట్టుకోవడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి.
ఏలూరులోని ఏలూరు పోలీస్ పరేడ్ గ్రౌండ్ లో మూడో రోజు పోలీస్ కానిస్టేబుళ్ల పురుష అభ్యర్థులకి దేహ దారుఢ్య పరీక్షల్ని జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆరు వందల హాల్ టికెట్లు ఇవ్వగా మూడు వందల నలభై ఆరు మంది అభ్యర్థులు హాజరు కాగా ఇందులో రెండు వందల పదకొండు మంది అభ్యర్థులు క్వాలిఫై అయినట్లు తెలియజేశారు.
Batch number eleven. Eleven three.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
సీఎం చంద్రబాబు అధ్యక్షతన మంత్రి మండలి సమావేశం. రెండు వేల ఏడు వందల కోట్ల రాజధాని పనులకు ఆమోదం. వచ్చే విద్యా సంవత్సరం నుంచి తల్లికి వందనం అమలు చేయాలని నిర్ణయం. కోటి మందికి చేరిన టీడీపీ సభ్యత్వం. సభ్యత్వం తీసుకున్న వారికి బీమా సౌకర్యం. ఇన్సూరెన్స్ కంపెనీతో మంత్రి నారా లోకేష్ ఒప్పందం. మహిళల్ని వెన్నుపోటు పొడిచిన చంద్రబాబు. కూటమి నేతల మోసాలకి బలైపోతున్న రాష్ట్ర ప్రజలు. ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి విమర్శలు. బోరుగడ్డ అనిల్ బెయిల్ పిటిషన్ ని కొట్టివేసిన హైకోర్టు. సోషల్ మీడియా పోస్టులపై ఆగ్రహం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.